Count our blessings. మన అన్ని జన్మల కొరకు కృతజ్ఞతా ప్రార్థన. ఇప్పటి వరకు మనం తీసుకున్న అన్ని జన్మలకు మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కృతజ్ఞతా ప్రార్థన చేస్తున్నాము. మనం అందరం సిద్ధంగా ఉన్నట్లయితే మెల్లగా కళ్ళు మూసుకోండి. Relax yourself. నెమ్మదిగా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. నమస్కార ముద్రలో ఉండి మీ గుండె చప్పుడును గమనించండి మరియు మీ తలకు 12 అంగుళాల పైభాగంలో మీ దృష్టిని నిలిపి ఉంచండి. అది ఆత్మస్థానము. శరీర భావనతో కాకుండా ఆత్మభావనతో చేస్తున్నాము. శరీరము తాత్కాలికము, ఈ జన్మ కోసమే ప్రసాదించబడినది కనుక నేను ఆత్మగా ఇలా ప్రార్థిస్తున్నాను. పరమాత్మనికి, డివైన్ మదర్, డివైన్ ఫాదర్కి, పరమగురువులందరికీ, సమస్త మహానుభావులకు, మహాపురుషులకు, పవిత్రాత్మలకు, ఉన్నతాత్మలకు, ముఖ్యంగా నా ఆధ్యాత్మిక గురుదేవులందరికీ ఈ కృతజ్ఞతా ప్రార్థనను అర్పిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you for everything in my life. I the soul, I am super super grateful for this incarnation and for all my incarnations. నేను ఆత్మగా ఈ జన్మకు మరియు నేను తీసుకున్న అన్ని జన్మలకు అనంతమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Be aware of all the blessings of your life, your family, your friends, your business, your home, your assets, your work, your good health, spiritual life, Be grateful for everything that we have received. It is in counting the blessings that we are more blessed. మన జీవితము, మన కుటుంబము, మన స్నేహితులు, మన వ్యాపారము, మన ఇల్లు, మన ఆస్తులు, మన పనులు, మన మంచి ఆరోగ్యము, మన ఆధ్యాత్మిక జీవితము, మనం పొందిన ప్రతిదానికి కృతజ్ఞత భావంతో ఉండండి. ఆశీర్వాదాలను ఎరుకతో గమనించినప్పుడు మరిన్ని ఆశీర్వాదాలను మనం పొందుతాం. Inhale deeply, slowly. Exhale slowly and gently. Receive the energies, the blessings within your system. నెమ్మదిగా దీర్ఘ శ్వాసని లోపలికి తీసుకోండి. నెమ్మదిగా మీ శ్వాసని బయటికి విడవండి. ఈ శక్తులు మరియు దీవెనలు మన శరీర వ్యవస్థలోనికి స్వీకరిస్తున్నాము. Be happy that God, Master and our spiritual angels are always with us. We are also thankful to the angels who have always been with us, guiding us, helping us, healing us, knowingly, unknowingly, doing thousands of things for us. పరమాత్మనికి, గురువులందరికీ మరియు మన ఆధ్యాత్మిక దేవదూతలకు, సహాయకులందరికీ, వారందరూ ఎల్లప్పుడూ మనతోనే ఉంటున్నందుకు సంతోషాన్ని, కృతజ్ఞతను తెలియపరచండి. మనతో ఎప్పుడూ ఉన్న, మనకు మార్గనిర్దేశం చేస్తున్న, సహాయపడుతున్న, స్వస్థత చేకూరుస్తున్న తెలిసినా తెలియకపోయినా మన కోసం వేలాది విషయాలు చేసిన మహానుభావులందరికీ మన హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you to every healing angel. Thank you to our spiritual guides. Thank you to our angels who are assigned to us for any reason. Thank you, thank you, thank you. We are super, super receptive to the energies that is pouring down to us in full faith. So be it, so be it, so be it. ప్రతి ఒక్క హీలింగ్ ఏంజల్స్కు కృతజ్ఞతలు. మన ఆధ్యాత్మిక మార్గదర్శకులందరికీ కృతజ్ఞతలు. ఏ కారణం చేతనైనా మన కొరకు నియమించిన ఏంజల్స్కి అందరికీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఉన్నతమైన స్వీకరణ స్థితిని కలిగి ఉండి పూర్ణ విశ్వాసముతో మనపై కురుస్తున్న దివ్య శక్తులకు, దీవెనలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాటన్నింటినీ స్వీకరిస్తున్నాము. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Visualize that you have a very happy, healthy life. Visualize that you are happy, you are super, super blessed. Your aura, your chakras are becoming brighter, brighter and stronger, stronger and stronger. మనం ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. మనం ఆనందంగా ఉన్నందుకు, అనంతమైన దీవెనలను పొందుతున్నందుకు కృతజ్ఞతలు. మన ఆరా, మన చక్రాలు మరింత కాంతివంతంగా, ప్రకాశవంతంగా, శక్తివంతంగా మారుతున్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. Slowly, gently open your eyes with a sweet, sweet, grateful smile. కృతజ్ఞతాభావంతో నెమ్మదిగా మీ కళ్ళను చిరునవ్వుతో తెరవండి.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.